మతభేదములు కలిగించు మనుషులకి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తరువాత వారిని విసర్జించము. బైబిల్లో క్లియర్గా చెప్పారు కదండి. మతభేదములు, మతాలు ఉన్నాయి, అనేకమైన మతాలు. మతాలు తక్కువ లేదు, నిత్య జీవం గలవాళ్లే తక్కువ కానీ, నూతన జీవితం పొందిన వాళ్ళే తక్కువ కానీ మతాలు తక్కువ లేదు. అనేకమైన మతాలు, సందు సందుకి మతమే. మీ మతం గొప్పదని, మా మతం గొప్పదని, మీ మతం మంచిదని, మా మతం మంచిదని, మీ శాఖ మంచిదని, మా శాఖ మంచిదని. ఏ శాఖ మంచిది? మతాలు లేవు అసలు. ప్రతి క్రైస్తవుడికి మతాలు లేవండి. ప్రతి క్రైస్తవుడికి కులాలు లేవండి. క్రైస్తవుడికి కులం లేదు, క్రైస్తవుడు మతం లేదు, క్రైస్తవుడికి ఈ లోకంలో ఎంత ఉన్నా ఏదీ లేదు. సున్నా అండి. నువ్వు సున్నా అంటేనే దేవుడు నీలో జన్మిస్తాడండి, లేకపోతే లేదు. నువ్వు జీరో. దేవుడు నీలో జన్మించాలి. జన్మించాలండి. దీనిలో పుట్టాలా? పుట్టాలంటే మాట్లాడరే. పుట్టాలా? పుట్టాలంటే నేను గొప్పవాడిని, నేను ధనవంతుడిని, నేను గొప్ప ఉద్యోగం చేస్తూ ఉన్నాను, నా గొప్ప పొలం ఉంది, నా కొంత వ్యాపారం ఉంది, నా గొప్ప వ్యవసాయం ఉంది, నేను పెద్ద శౌర్యవంతుణ్ణి, నేను మహా బలవంతుణ్ణి అన్న సంగతి నువ్వు వీటిల్లో ఏదన్నా అయ్యుంటే నువ్వు అవి చనిపోవాలి నీలో. అప్పుడు నీలో జన్మిస్తాడు దేవుడు. హల్లెలూయా. అన్నీ పెట్టుకుంటే ఏసే రావాలంటే ఎట్టా అవుతాడండి? ఈ లోకంలో ఉన్నాయన్నీ నీలో ఉంటాయి. ఏసే నీలో ఉండాలి, ఏసే నీలో జన్మించాలి. ఆయన ఎట్లా జన్మిస్తారండి? నాకు అర్థం కాదు. ఆయన లోకంలో ఒకడా? ఏసై లోకంలో ఒకడా? లోకంలో ధనధాన్యాలు పేరు ప్రతిష్టలు ఇవన్నీ ఉన్నాయి, దానిలో ఒకడా ఆయన? దేవుడు ప్రత్యేకించబడినవాడు పిల్లారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రత్యేకించబడినవాడు, ప్రత్యేకించబడిన నీతివంతుడు, గొప్ప నీతివంతుడు, మహా నీతివంతుడు, మహోన్నతుడు పిల్లారా. దేవునికి స్తోత్రం. మతముల గురించి ఇక్కడ దేవుడు చెబుతూ ఉన్నాడు. ఏమని తెలుసా అండి? ఇది చదవండి, మత్తయి ఇరవై మూడో అధ్యాయం పదమూడో వచనం. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకరి మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని సంచరించెదరు. ఒకడు కలిసినప్పుడు అతని కంటే రెండంతలు నరకపాత్రులుగా చేతరు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మతాల్లో కలుపుకునేవాడు గురించి ఇది చెప్పారు దేవుడు. దేవుని కంటే ఎవరో ఎక్కువ చెప్పడు కదండి. ఆయనకంటే మహాజ్ఞాని ఎవడున్నాడు? వీళ్ళందరూ మనుషులు, ఇవాళ నుండి నశించే రేపు, ఇవాళ నుండి రేపు నశించే నరులు. దేవుడు ఎల్లకాలం నిరంతరం ఉండే దేవా దేవుడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. ఆయన ఏం చెప్తున్నారు? తమ మతములో కలుపుకొనుటకు సముద్రములను చుట్టి వచ్చేదారు. ఇక్కడ కాదు, ఎక్కడెక్కడ నుంచే వస్తారు వాళ్ళు. మా మతం గొప్పది, మా మతంలో చేరండి, మా మతంలో ఈ పెడతాం, అవి పెడతాం, అవి పెడతాం, ఈ పెడతాం, మీ మతంలో ఇది ఉంది, అమ్మో ఇది ఉంది, అమ్మో పలానాడు మా మతంలో ఉన్నాడు, ఏంది ఏంది ఇది వస్తారు. ఒకవేళ కలిసారనుకో, మీ ఆ మతంలో మీరు కలిసారనుకో ఏమవుద్ది? ఆడు చెడిపోవడమే కాకుండా వచ్చినోడు కూడా రెండంతలు చెడగొడతారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? అర్థమైందా? ఏమండి అర్థమైందా? ఏమి అర్థమైంది? ఏమి అర్థమైనాది? ఏం చెప్పండి, ఏమి అర్థమైంది? మతాల గోల, మతాల గోల, సంఘాల గోల, ఆడి మతం అని ఈడి మతం అని, ఆడి సంఘం అని ఈడి సంఘం అని, ఎవడిది సంఘం? నూతన జీవితంగా పొందిన వాడిది దేవుని బిడ్డదే, దేవుని బిడ్డే, దేవుని బిడ్డ. దేవునికి దేవుడు ఒకే సంఘం, దేవునికి ఉన్నది ఒకటే సంఘం, అది దేవుని సంఘం. అది ఇంకా ఇన్ని సంఘాలు లేవు అక్కడ, ఇన్ని మతాలు లేవు అక్కడ, ఇన్ని వర్గాలు లేవు అక్కడ, ఇన్ని భేదాలు లేవు అక్కడ. దేవుడు ఒక్కడే. నమ్మదగిన వాళ్ళు దేవుడిని ఒక్కడే నమ్మండి, ఆయన ప్రకారం జీవించండి, అంతే. దేవునికి స్తోత్రం. అర్థమైందిగా? అర్థమైన వాళ్ళు చేతులు పైకెత్తండి. బాగా అర్థమైందా? కొద్దిగా అర్థమైందా? దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అటువంటి వాడు ఏమవుతాడు తెలుసా అండి ప్రియులారా? అట్టివాడు మార్గం తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేయుచున్నాడని నీ వెరుగుదువు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైందా? ఎట్టివాడు? అవివేక తర్కములు పెట్టుకున్నవాడు, వంశావాళ్ళు ఎత్తి చూపించిన వాడు, ధర్మశాస్త్రం గూర్చిన వివాదములు పెట్టుకున్నవాడు, మత భేదములు కలిగించువాడు, వారు ఏమవుతారంట? అట్టివాడు మార్గం తప్పి తనకు తానే శిక్ష విధించుకున్నవాడై పాపము చేస్తున్నాడని నీ వెలుగుదువు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మీరు కనిపెట్టిన లోకంలో ఇటు భేదములు ఇవన్నీ కూడా చేస్తున్న వాళ్ళు వాళ్ళు పాపంలోనే ఉన్నారు. ఆ సంగతి తెలియదు మీకు. అర్థమైందా? వాళ్ళు పాపంలోనే ఉన్నారు. మతభేదములు క కలిగించేవాడు, ఈ మతం గొప్పది, ఆ మతం గొప్పది, అది మంచిది కాదు, ఇది మంచిది కాదు అన్నవాడు, మా వంశం గొప్పది, మా గొప్పది, మేము గొప్పవాడు అనుకునేవాడు, వాళ్ళు ఇంకా పాపంలోనే ఉన్నాడు, దేవుళ్ళో లేడు. ఎందుకంటే దేవుడు ప్రత్యేకమైన వాడు. దేవుడు ఒక్కడే మన రక్షకుడు. ఈ సంఘాలు రక్షించవు, ఈ మతాలు రక్షించవు, ఈ తర్కాలు రక్షించవు, ఈ గొప్పతనాలు రక్షించవు, ఈ వంశావళి రక్షించవు, ధర్మశాస్త్రం మందు వివాదాలు రక్షించవు. మనం రక్షించేది యేసు ప్రభు ఒక్కడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన యందు నమ్మకంగా ఉన్నాడు చాలు, ఇంకేం అక్కర్లా. ఎవరు వాదనలు వినవద్దు. ఎవడో ఏదో చెప్తా ఉంటాడు. నేను యూట్యూబ్లో కొంతమంది చూస్తూ ఉంటా, ఏ చెప్తా ఉంటాడు ఒకడు, బైబిల్లో లేని చెప్తుంటాడు ఒకడు, ఎక్కడెక్కడో పట్టుకొస్తాడు, ఆడిట్టా అని ఇట్టా అని. దీన్ని చూసి చెడగొడతాం. సత్యాన్ని గ్రహించరు జనాల్ని. లేనిపోయిన చెప్తే అది గ్రహిస్తారు. నీ సంగతే, నా సంగతే, వాళ్ళ సంగతే, వీళ్ళ సంగతే, అమ్మో వీడు గొప్పవాడు, ఆడు గొప్పవాడు అని సంగతి. ఏంది గొప్పదానం? దేవుడు అక్కడే గొప్పవాడు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord.